హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం lic వారి కన్యాదానం పాలసీ గురించి అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఈ కన్యాదానం పాలసీ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కన్యాదానం పాలసీ వచ్చేసి నిజానికి ఎండోమెంట్ పాలసీ అయినా సరే మనకి ఇది టర్మ్ ఇన్సూరెన్స్ లాగా ప్లస్ మన లైఫ్ ఇన్సూరెన్స్ లాగా కూడా పనిచేస్తుంది. అది ఎట్లాగా అన్నదైతే పూర్తిగా అయితే చూద్దాము. ఈ పాలసీ వచ్చేసి ఆడపిల్లలకి మాత్రమే తీసుకోగలుగుతాము. అందువల్ల మనకేంటంటే ఆ పిల్లల చదువుకే కానీ లేదంటే పెళ్లి ఖర్చులకే కానీ ఆటలకైనా సరే ఈ పాలసీ అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మనం లేకపోయినా సరే మనం పాలసీ తీసుకున్నప్పుడు మన పిల్లల భవిష్యత్తు కోసమే తీసుకుంటున్నాం కాబట్టి ఆ భవిష్యత్తు మనం లేకపోయినా సరే బాగుంటుంది ఈ పాలసీ తీసుకోవడం వల్ల. అది ఎట్లాగా చూద్దామండి. ఏజ్ వచ్చేసి ఫాదర్ ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండాలి. అది యాభై సంవత్సరాల లోపు ఉండాలి. అప్పుడు ఈ పాలసీ తీసుకోవడానికి అర్హులు. ఆడపిల్ల వయసు వచ్చేసి ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకైతే ఈ పాలసీ తీసుకోవడానికి అర్హులు. తర్వాత మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చేసి మనకి అరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. ప్రీమియం పేమెంట్ మోడ్ వచ్చేసి మనము నెల అయినా నెల నెలా కట్టుకోవచ్చు, మూడు నెలలకు ఒకసారి కట్టుకోవచ్చు, లేదా ఆరు నెలలకు ఒకసారి కట్టుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి అయితే కట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇన్సూరెన్స్లో మనం ఏ పాలసీ తీసుకున్నా సంవత్సరానికి ఒకసారి కట్టడం వల్ల మనకి టూ పర్సెంట్ అనేది తగ్గుతుంది. పాలసీ టర్మ్ వచ్చేసి మనము పదమూడు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు వరకు అయితే తీసుకోవచ్చు. అంటే పదమూడు సంవత్సరాలకి పాలసీ టర్మ్తో తీసుకోవచ్చు, లేదా పదిహేను సంవత్సరాలకి, పద్దెనిమిది సంవత్సరాలకి, అలాగా మనకి అవకాశాన్ని బట్టి మన వయసుని బట్టి తీసుకోవడానికి ఈ పాలసీ సరిపోతుంది. ప్రీమియం పేమెంట్ టర్మ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే మనం గనక పాలసీ తీసుకున్న ఏదైతే టర్మ్ ఉందో దాంట్లోంచి మూడు సంవత్సరాలు లెస్ చేయవలసి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మనం పాలసీ కనుక ఇరవై సంవత్సరాల టర్మ్తో పాలసీ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక మనము అందులోని మూడు సంవత్సరాలు తగ్గించాలి, అంటే పదిహేడు సంవత్సరాలు. అంటే ఈ పదిహేడు సంవత్సరాలు మాత్రమే మనం ప్రీమియం కట్టవలసి ఉంటుంది. మిగతా మూడు సంవత్సరాలు ప్రీమియం కట్టవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ పాలసీ అనేది మినిమము లక్ష రూపాయల వరకు తీసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అయితే నో లిమిట్. మ్యాక్సిమం అనేది మన ఇన్కమ్ని బట్టి మనము ఎన్ని లక్షల పాలసీ అయినా మనం తీసుకోవచ్చు. ఇందులోని రిస్క్ బెనిఫిట్స్ కనుక చూసుకున్నట్టయితే కనుక యాక్సిడెంటల్గా డెత్ కనుక జరిగినట్టయితే మనం ఒక పది లక్షల రూపాయల పాలసీ తీసుకొని యాక్సిడెంట్ ద్వారా తండ్రి కనుక చనిపోయినట్టయితే కనుక అప్పుడు ఇరవై లక్షల రూపాయలు, అంటే పది లక్షలు ప్లస్ పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు అయితే ఆ వ్యక్తికి లభిస్తుంది. అదే కనుక న్యాచురల్గా డెత్ జరిగినట్టయితే సహజ మరణం అయితే కనుక పది లక్షలు వెంటనే లభిస్తుంది.
దాంతోపాటు పాలసీ అన్నది క్లోజ్ అయితే అవ్వదు. ఎందుకంటే మళ్ళీ మనకి ఎన్ని సంవత్సరాలు అయితే పాలసీ మెచ్యూరిటీ ఉందో ఆ మెచ్యూరిటీ తర్వాత కూడా మనకి డబ్బులు అనేవి లభిస్తుంది. అంటే ఈ మిగతా పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీలో మనం కట్టాల్సిన ప్రీమియమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎల్ఐసి వారే చెల్లిస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ముప్పై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఈ పాలసీ కనుక తీసుకున్నట్టయితే కనుక అది పాలసీ టర్మ్ ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టుకొని తీసుకున్నట్టయితే అప్పుడు ప్రీమియం అనేది ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. అది పది లక్షల రూపాయల పాలసీ అయితే మనకి నెలకి వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అదే కనుక మనం సంవత్సరానికి ఒకేసారి చెల్లిస్తున్నట్టయితే కనుక నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై మూడు రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. మొత్తం ఈ పాలసీలో మనం కట్టే అమౌంట్ ఎంత ఉంటుందంటే పది లక్షల తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రూపాయలు అయితే మనము చెల్లిస్తాం. పాలసీ ఇరవై రెండు మనం ఇరవై రెండు సంవత్సరాలు ప్రీమియం చెల్లిస్తాం కదా, ఆ ఇరవై రెండు సంవత్సరాల్లో మనం చెల్లించిన అమౌంట్ అయితే ఇంత అవుతుంది. అతనికి ఆ పర్సన్కి ఇరవై ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తికి ఈ పాలసీ ఇరవై ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు కాబట్టి యాభై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత మెచ్యూరిటీ అనేది అవుతుంది. అప్పుడు అతనికి ఎలా వస్తుందంటే మెచ్యూరిటీ అమౌంట్ అతను తీసుకున్న సమ్ అష్యూర్డ్ అమౌంట్ పది లక్షల రూపాయలు ప్లస్ బోనస్ పదకొండు యాభై వేల రూపాయలు ప్లస్ అడిషనల్ బోనస్ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మొత్తం కలిపి ఇరవై ఆరు లక్షలు అతను మెచ్యూరిటీ తర్వాత అతను తీసుకుంటారు. ఈ పాలసీ అనేది మనం టర్మ్ ఇన్సూరెన్స్ లాగా కూడా పనిచేస్తుంది అని చెప్పి అనుకున్నాం కదండి. ఆ వ్యక్తి కనుక తండ్రి కనుక చనిపోయినట్టయితే కనుక ఒకవేళ సహజ మరణం అయితే పది లక్షల రూపాయలు వెంటనే ఎల్ఐసి వారు చెల్లిస్తారు. తర్వాత మళ్ళీ యాభై ఐదు సంవత్సరాల వరకు కూడా అతను కట్టవలసిన ప్రీమియమ్స్ ఎల్ఐసి వారే చెల్లిస్తారు. తర్వాత మెచ్యూరిటీ అమౌంట్ మళ్ళీ తర్వాత మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంట్ కూడా మళ్ళీ లభిస్తుంది. తర్వాత యాక్సిడెంటల్ ద్వారా యాక్సిడెంట్ ద్వారా చనిపోతే కనుక అప్పుడు ఆ వ్యక్తికి ఇరవై లక్షల రూపాయలు వెంటనే బీమా అన్నది చెల్లిస్తారు. తర్వాత మళ్ళీ లైఫ్ ఇన్సూరెన్స్ లాగా మళ్ళీ యాభై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత మళ్ళీ అమౌంట్ అన్నది వస్తుంది. ఇదండి ఎల్ఐసి కన్యాదానం పాలసీ గురించి పూర్తి వివరాలు నాకు తెలిసినవి. ఇంకా మీరు ఈ పాలసీ తీసుకోవాలంటే ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకొని తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.